Phosphorus, iron, calcium, nicotinic acid ఉంటాయి. కూరల్లో కూడా కరివేపాకుల్ని ఎక్కువగా వాడితే జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. కరివేపాకుల్ని తింటే పొట్టలో జీర్ణక్రియ మెరుగవుతుంది. ఖాళీ పొట్టతో ఉన్నప్పుడు వాటిని నమలడం వల్ల అవి జీర్ణ వ్యవస్థలోని ఎంజైమ్స్ని క్రమబద్ధం చేస్తాయి. మూత్రనాళం బాగా పనిచేసేలా చేస్తాయి. మలబద్ధకం సమస్య తీరుతుంది. కొంతమందికి ఉదయం లేవగానే బద్ధకంగా, వికారంగా ఉంటుంది. ఆ సమస్య కరివేపాకులతో తీరిపోతుంది. జీర్ణక్రియ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తూ ఉండడంతో వికారం, వాంతులు అయ్యే పరిస్థితి నుంచి బయటపడచ్చు. బరువు తగ్గాలంటే కరివేపాకుల్ని తినాలి. ఇవి శరీరంలో చెడు వ్యర్థాల్ని బయటకు తరిమేస్తాయి. చెడు కొలెస్ట్రాల్ చాప చుట్టుకుని వెళ్ళిపోతుంది. ఫలితంగా కొలెస్ట్రాల్ లెవెల్ సక్రమంగా అవుతాయి. కరివేపాకులకు కంటి చూపుకి సంబంధం ఉంటుంది. ఎంత ఎక్కువగా కరివేపాకుల్ని తింటే కంటి చూపు అంత ఎక్కువగా మెరుగవుతుంది. ముఖ్యంగా స్కూల్కి వెళ్లే పిల్లల క్యారేజీ కూరల్లో తప్పని.